తాగించుకుంటున్నారు మీ ఆయన.
మిల్ మేకర్ కర్రీ ఇష్టము.
టైం ఉంది.
అల్లము ముక్క తగిలితే తిండని చెప్పి అల్లం మెత్తగా
అల్లం
ఇది బాగుంది, ఇది బాగుంది.
అరిసెలు ఏ పిండితో చేస్తారు కామెంట్లో చెప్పండి.
ఇవి అరిసెలు చేస్తా అన్నారు. అరిసెలు కింద
సర్వై పిండితో కాదు.
ఇంత లెవెల్ పాలు ప్లస్ ఇంతే లెవెల్ వాటర్ కలుపుకుని అప్పుడు పట్టాలి. సగం సంత ఇక్కడ పెట్టారు.
సగం పెట్టారు.
అత్తమ్మ చూడండి చాపేసుకుని పడుకున్నారు. హలో అందరికీ, welcome back to our channel crazy family vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఒక Evening routine అనమాట మాది. ఎలా ఉంటుంది ఏంటని చూపిస్తాను. సో ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ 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 అవుతుంది. మా పిల్లలు అయితే చూడండి బొమ్మలన్నీ ఎలా చేశారో. మధ్యాహ్నం పడుకోలేదన్నమాట నిన్న, అలాగే మధ్యాహ్నం పడుకోలేదని చెప్పి సిక్స్ థర్టీకి అలాగ పడుకున్నారు ఇద్దరు, మహినును జున్ను. అని అన్నా కానీ మహి నైట్ అయితే నిద్రపోయాడు, కానీ జున్ను బాగా ఇసుకిచ్చాడు పేచీ పెట్టి. సో అందుకే మధ్యాహ్నం పడుకోలేదు కదా, ఇంకా అసలు పడుకోబెట్టకూడదు అని చెప్పి ఇంట్లో అయితే ఉండట్లేదు, విసిగిస్తున్నారని చెప్పి మా బయటకు తీసుకెళ్తే బయట ఆడుకుంటున్నారు. ఏం చేస్తున్నారో కూడా చూపిస్తాను. ఇంకా ఇంట్లో అయిపోయింది, బోరు కొట్టేసింది ఆడి ఆడి, మొత్తం బొమ్మలన్నీ అలా పడేశారు. ఇంకా తర నైట్ అన్నీ ఒకేసారి సర్దుకోవచ్చులే అని ఇంకా తీయలేదు. ఇంకా వీళ్ళు ఏం చేస్తున్నారో చూపిస్తాను. Entering into the not outside the house. అత్తమ్మ చూడండి చాపేసుకుని పడుకున్నారు. వెదర్ బాగుంది అందుకని ఇంకా అలాగా పడుకున్నారు. పిల్లల దగ్గర ఎవరో ఒకరు కాపలా ఉండాలి, చల్లగా ఉంది కదా ఇంకా అందుకే. ఇంకా బయట సగం సంత ఇక్కడ పెట్టారు.
సగం పెట్టారు.
లోపల చూపించాను. మా జున్ను ప్రతిదానికి పేచీ అనమాట. నిన్న నైట్ బాగా భయపెట్టేశాడు అందరినీ. ఇంకప్పటి నుంచి జలుబును దగ్గు అనమాట. దగ్గు కూడా వాడు భయపడిపోతున్నాడు.
దగ్గు వచ్చినందుకు భయపడ్డాడు.
జస్ట్ దగ్గు వచ్చింది అంతే వాడికి నైట్. అది కొంచెం కారం గొంతులోకి వచ్చినట్టుంది, ఇంకేదో అయిపోయినట్టు భయపెట్టేశాడు నైట్ అంతా. ఇంక పడుకోలేదు సరిగ్గా. అందులోనూ నిన్న టైంకి పడుకోలే, మధ్యాహ్నం లేట్గా పడుకుని ఎప్పుడో నైన్కో నైన్ థర్టీకి లెగిసాడు. ఎటు కానీ టైం కదా, అసలు ఆ టైంలో పడుకోవాలి కదా. సో అందుకే ఇంక నైట్ అంతా ఇసుకిచ్చాడు. మార్నింగ్కి జలుబు చేసింది. ఇంకొంచెం లైట్గా ఒళ్ళు కూడా కాలుతుంది. ఆ చెవులు చూసారా ఎంత ఎర్రగా అయిపోయాయో. జున్ను మా మహి కన్నా కూడా జున్ను మీద కొంచెం భయపడతా ఉంటాము. ఏదో ఒకటి ఈజీగా ఈజీగా వచ్చేస్తుంది, ఈజీగా భయపడిపోతూ ఉంటాడు ప్రతిదానికి. కొంచెం ఇమ్యూనిటీ పవర్ తక్కువ అనమాట మా మా జున్నుకి, అందుకే కొంచెం జాగ్రత్తగా ఉంటాం వీటితో. ఇంకా బయట బొమ్మలు కావాలి, బయట బొమ్మలు వేసుకుని ఆడుకుంటా అంటే ఇంకప్పుడు సెట్ అయ్యాడు. ఇంకా బొమ్మలు వేస్తే ఆడుకుంటున్నాడు. నువ్వేంటి ఏంటా కూర్చోవడం చెప్పు, చెప్పాలి మహిబాబు. మహిలు అంటే రోజు రోజు ఇదే టైంకి ఇక్కడే ఆడతారని ఏం కాదు. ఒక్కొక్క రోజేమో పడుకుంటారు, ఒక్కో రోజేమో ఇంట్లోనే ఉంటారు, ఒక్కో రోజేమో ఇలా బయట ఆడతారు. ఇంక ఈరోజు ఇట్లా ఆడుతున్నారు. ఏంటిది చిన్నది Ball?
Ball.
ఏ కలర్ అది? ఏం కలర్ అది? కలర్ చెప్పా గాని.
Cardboard.
ఆ కారు బాల్ రెండు ఏ కలర్ అవి?
S
Orange.
Orange.
Orange colour. Green colour ఎక్కడుందో చెప్పమ్మా.
Among Gino.
green Green colour ఎక్కడుంది
Gino.
అదిగో నీ ఎదురు.
వెతుకు.
Ago.
A yes, green colour. Good boy.
Ama S.
Blue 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 colour ఎదురుగానే కనిపిస్తున్నాయి కానీ చెప్పట్లేదు.
Blue. Fairy.
Okay, yellow colour చెప్పమ్మా. ఎల్లో,
Yellow.
ఎల్లో కాదు ఎల్లో. ఎక్కడికి మహిళ, ఎక్కడికి వచ్చేస్తున్నావే? ఎక్కడికి ఎక్కడికి వచ్చేస్తున్నావు? గుడ్డు గుడ్డమ్మా గుడ్డమ్మా. అబా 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 అస్సలు భయం లేకుండా వెళ్ళిపోతున్నాడు. జున్ను అన్న భయపడుతున్నాడు కానీ వీడు కావాలని బొమ్మలు ఆ లోపలికి అటువైపుకి వెళ్ళేలాగా ఇసిరేసుకుని ఆడే వెళ్తున్నాడు. మా జున్ను చక్కగా ఇక్కడ ఆడుకుంటుంటే మా మహి చూడండి సందులోకి వెళ్ళిపోయాడు. చూద్దాం ఏం చేస్తున్నాడు. సైలెంట్గా కెమెరా పెడతాను. ఏం చేస్తున్నారు ఇక్కడ? రైట్, ఇందాక భలే దొంగ చూపులు చూశాడు. దా వచ్చే వచ్చి వచ్చేయమ్మా, పడిపోతావు పడిపోతావు మెల్లగా రా. దా మళ్ళీ అటు ఇటు. అస్సలు ఎంత అల్లరోడు అయిపోయాడంటే వాళ్ళ అన్నకి వాళ్ళ అన్న సైలెంట్గా ఆడుకుంటుంటే వాళ్ళ అన్నని కావాలని రెచ్చగొడుతున్నాడు రమ్మని. వచ్చి చూసి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. అదిగోండి రౌడీ దొంగగాడు. దా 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 దా. I I I I I the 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 the. మళ్ళీ కావాలని చూడండి, చివరి దాకా వచ్చి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు.
ఏం చేస్తున్నావు? అమ్మో జున్ను కాఫీ పెట్టాడంట, అది కాఫీ గ్లాస్ అంట, అందులో కాఫీ గ్రాన్యూల్స్ వేసానని చెప్తున్నాడు. ఈవినింగ్ ఇందాక చెప్పాను కదా, five thirty to seven thirty ఇక్కడ గేదె పాలు పోస్తారనమాట. మేము ఒక టెన్ డేస్ నుంచి నార్మల్ విజయ గోల్డే వాడేవాళ్ళం అంతకుముందు. వాటి నుంచి ఇంక ఈ గేదె పాలకైతే షిఫ్ట్ అయ్యాము. ఆయన ఇందాకే ఫ్రెష్గా తీసుకొచ్చారు టూ లీటర్స్. మా మ్యాక్సిమం టూ డేస్ అంటే ఈరోజు రేపటి వరకు సరిపోతాయి, మళ్ళీ ఎల్లుండి సాయంత్రం వరకు అవసరం లేదు. టూ డేస్కి కలిపి తెచ్చేస్తారు. ఇంకా జున్నుకి పాలు కలపడానికి అని చెప్పి ఇంక ఇప్పుడు కాస్తాను. మొత్తం కాయకుండా హాఫ్ లీటర్ వరకు కాస్తా. ఎప్పుడైనా పెరుగు తోడేయాలంటే ఫుల్ లీటరు కాసేస్తారు అత్తమ్మ. హాఫ్ లీటర్ ఏమో పెరుగు తోడేసేసి మిగిలిన ఇంకా పాలు యూస్ చేసుకుంటాము. ఇంకోటి ఏంటంటే గేదె పాలు అంటే ఇలాగా ప్యాకెట్ కాకుండా ప్యాకెట్లో కూడా కొంచెం వాటర్ కలపాలి. ఇలా లూజ్గా తీసుకున్న గేదె పాలు కొంచెం ఫ్యాట్ అవన్నీ ఎక్కువ ఉంటాయి కదా, వాటికి ఏం చేయాలంటే పిల్లలకి పాలు కలిపేటప్పుడు ఈ గ్లాస్తో పాలు తీసుకుని ఇంత లెవెల్ పాలు ప్లస్ ఇంతే లెవెల్ వాటర్ కలుపుకుని అప్పుడు పట్టాలి. ఎందుకంటే వాళ్ళకి పొట్ట ఉబ్బరం కానీ హెవీగా అనిపించకుండా ఉంటుంది. మా జున్ను కూడా ఫస్ట్ మామూలుగానే పట్టేసాం, అంటే నార్మల్ ప్యాకెట్ పాలకి ఎంత వాటర్ పోసామో అంతే పోసేవాళ్ళము. వాడు ఒక రోజు కొంచెము అన్ఈజీగా ఫీల్ అయినట్టు అలా అయిందనమాట మా జున్నుకి. అప్పటి నుంచి ఇంకా ఎంత గ్లాస్తో పాలు తీసుకుంటామో అంత గ్లాస్తో వాటర్ కలిపి అయితే ఇస్తున్నాము. సో ఎవరన్నా ఇలాగా గేదె పాలు వాడుతున్నట్లయితే పిల్లలకి అలా చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది మీ అదే ఫార్ములా ఫీడింగ్ ఆపేయచ్చు కదా, నార్మల్ ఈ పాలు పట్టేయచ్చు కదా మహికి అని అంటున్నారు. యాక్చువల్లీ అసలు నాకు వస్తే ఈ తలకాయ నొప్పులు ఏవి ఉండే కాదు, నాకు పాలు రాకే ఇన్ని ఇబ్బందులు పడ ఇమ్యూనిటీ పవర్ కూడా ఉండేది.
ఇమ్యూనిటీ పవర్ కూడా ఉండేది పిల్లలకి.
మా జున్నుకు కూడా లేక అందుకే ఇన్ని ఇబ్బందులు పడుతున్నాము. ఇంకా మహికి ఏంటంటే ఇంకా తప్పదు కదా, ఫార్ములా ఫీడ్ కాబట్టి ఇంకా పా పాల పౌడరే వాడాలి. పసిపిల్లడప్పటి నుంచి ఈ పాలు పట్టలేం కాబట్టి ఇంకా సిక్స్ మంత్స్ వరకు అవే యూజ్ చేసాము. అవి పడుతున్నాయి కదా, మళ్ళీ ఇంకొక వాటికి ఎందుకు వెళ్ళడము, అందులోనూ బాబు కదా త్వరగా అరిగించుకోలేడు అని చెప్పి అందులోని గేదె పాలు ఏంటంటే కొంచెము వాళ్ళు పాక స్టేజ్ కాకుండా నడిచే స్టేజ్ అయితే అటు ఇటు తిరుగుతారు, ఆడుకుంటారు, అప్పుడైతే అరిగిపోతాయి పాలు. పాకే స్టేజ్ కొంచెము అప్పుడే ఏమి ఫుడ్ కూడా ఎక్కువ ఎక్కువ తీసుకోలేరు కదా, సో అప్పుడే ఆ పాలు పట్టేస్తే ఏంటంటే వాళ్ళకి పడవన్నమాట. అందుకే ఇప్పుడు దాకైతే ట్రై చేయలేదు. వాడికి వన్ ఇయర్ అయిపోయిన తర్వాత బర్త్డే అది కంప్లీట్ అయ్యాక అప్పటి నుంచి ఇవి యూస్ చేద్దామని ఇంకా నార్మల్ ఇంకా అదే పౌడర్ పాలే యూస్ చేస్తున్నాము. ఇంకా ఆయన నన్ను అత్తమ్మేమో మార్నింగ్ ఎక్కడికి వెళ్ళారు, అంగన్వాడికి. ఎగ్స్ అవి వచ్చాయంటే ఇంకా అవి తీసుకురావడానికి వెళ్ళారు కానీ లేరంట వాళ్ళు. ఇంకా నార్మల్ సరుకులు అవి తీసుకొచ్చారు. ఏం తీసుకొచ్చారు చిన్ను?
చూడు తెలిసింది.
ఇవి ఇలాగే ఉన్నాయి, ఓపెన్ కూడా చేయలేదు. ఇవేంటివి? ఇవి ఏంటి మా జున్ను కూడా తీస్తాడంట వచ్చాడు. ఇవి ఏంటంటే లుంగి పంచ. అత్తమ్మ ప్రతి సంక్రాంతికి పెద్దలకి బట్టలు పెడతారు. ఎవరెవరికో చెప్తాను. ఆ అత్తమ్మ వాళ్ళ అమ్మ నాన్నకి, మామయ్య వాళ్ళ అమ్మ నాన్నకి అయితే బట్టలు పెడతారనమాట. సో అందుకే ఆ మావయ్య మామయ్య వాళ్ళ నాన్నకి, అత్తమ్మ వాళ్ళ నాన్నకి పంచను లుంగి అయితే తీసుకున్నారు. షర్ట్లు తీసుకోలేదు, ఎందుకంటే మావయ్య సైజ్ అవి తెలియదు కదా, ఆయన నన్ను అత్తమ్మ వెళ్ళారు కదా, మావయ్యని ఒకరోజు తీసుకెళ్ళి సంక్రాంతి లోపు వెళ్ళి షర్ట్ సైజులు కూడా తీసుకుని ఒకేసారి అప్పుడు టైంకి సెట్ అయ్యేలాగా పెట్టచ్చు అని చెప్పి ఇంక ఈ రెండు అయితే తీసుకున్నారు. ఇదేంటి my favourite malpuri తీసుకొచ్చారు, చాలా బాగుంటుంది. విజయవాడలో ఉన్న వాళ్ళైతే ట్రై చేసి అంటే చాలా మందికి తెలిసి ఉండొచ్చు.
చూపించు, ఓపెన్ చేసి. తెలుసు తెలుసు.
మాకు ఎలా తెలిసిందంటే మా బావగారు అక్కకి నన్ను బుడదానికి ఇవి చాలా ఇష్టం అంట. ఒకసారి హైదరాబాద్ తీసుకెళ్తుంటే ఒకటి టేస్ట్ చేసామన్నమాట. చాలా బాగుంటాయి ఇవి. సేమ్ పైన పూరిలా ఉంటుంది, లోపల ఏంటంటే కలాకాని పెట్టి చేస్తారు. చూడండి ఆ నెయ్యి అది చూడండి ఇక్కడ ఎలా కారుతుందో, చాలా బాగుంటది చూస్తే.
పర్టి పర్టికులర్ గా ఇది ఇదే చేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ దగ్గర అయితేనే
పర్టికులర్ గా ఓన్లీ ఒక అదేంటిది
వాళ్ళు స్టాల్ లో పెట్టుకొని షాప్ లో.
స్టాల్ లా పెట్టుకుని ఇవే ఓన్లీ ఇవే ప్రిపేర్ చేస్తారు స్వీట్స్, ఇంకేమి చేయరు, ఇది ఒక్కటే అనమాట.
ఒకసారి స్వీట్ షాప్ లో తీసుకొచ్చారు, చాలా బాగా ఉన్నాయి.
అవును, అంటే వేరు వేరు షాపుల్లో కూడా ఉంటాయి. అక్కడ ఏంటంటే అస్సలు బాగాలేదు, లోపల కలాకాని కాదు, ఏంటంటో పెట్టేసి ఊరికే పైన పంచదార చల్లేసి అలా పెట్టేశారు. మామూలు వెన్నపూస ఏదో ఉంటుంది కదా, అలాంటివి అయితే తీసుకోవద్దు. స్పెషల్గా ఇవి చేసే వాళ్ళ దగ్గర అయితే తీసుకోండి, చాలా బాగుంటాయి.
చాలా బాగుంది.
నాకు ఇప్పుడు తినేయాలనిపిస్తుంది. ఓ చాలా నెయ్యి నెయ్యి నెయ్యిగా ఉంది. ఎక్కడ ఇది ఉండేది అంటే చాలా చోట్ల ఉండుంటది.
ఏలూరు రోడ్డు విజయ టాకీస్ దగ్గర.
ఏలూరు రోడ్లో ఉంటుంది. ఏలూరు రోడ్డు విజయ టాకీస్ దగ్గర ఉంటుందంట.
చాలా మంది తెలుసు.
ఎవరు ఎవరికైనా తెలియపోతే ట్రై చేయండి, తెలిస్తే ఓకే, తెలియకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. చాక్ పీసులు లేవని ఇంకా కలర్స్ ఇవి తెచ్చారు అత్తమ్మ. ఆయిల్ డబ్బా అయిపోయింది, చిన్నది తీసుకొచ్చారు. ఇంకా ఇవన్నీ పూజ సామాగ్రి, సాంబ్రాణి, ఆయిల్ అన్నీ తీసుకొచ్చారు.
మీ కాన్సెప్ట్
ఇదేంటిది సోయా మినీ చంక్స్ అంట,
అదే bill maker
meal maker, fried rice లాంటివి అలాగా వెజ్ బిర్యానీ ఇలా చేసుకుంటారు కదా, వాటికి యూజ్ అవుతుంది. ఇదేంటి ఇది కూడా తీసుకెళ్లారా?
కాదు, గుడ్లుగా తీసుకెళ్ళాం.
ఆహా, ఎగ్స్ కానీ తీసుకెళ్లారు కానీ ఈ రోజు లేరంట.
తీసుకెళ్ళా
ఇదేంటిది అత్తమ్మ, శనగపిండా?
ఏంటని చెప్పి అడుగుతుంది చూసావా?
శనగపిండి శనగపిండి శనగ
శనగపిండిలానే ఉంది కలర్ వెరైటీ. ఇవి అరిసెలు చేస్తా అన్నారు, అరిసెలకేనా?
కొబ్బరి పండుతో కాదు, ఇంట్లో కావాల్సిందే.
ఆ ఇంట్లో కావాల్సి వస్తే ఇదేమో తెల్ల నువ్వులు,
అవి దేనికి చేస్తారు?
ఇది అనుకుంటా అరిసెలకి. బియ్య పిండేనా మైదానా?
కాదు కాదు, మైదా.
అయితే ఇది కూడా రాంగ్ చెప్పాను,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మోని, అరిసెలు చక్రాలు అవి ఏ పిండితో చేస్తారు చెప్ప.
బియ్య పిండి
పోనీలే చెప్పింది.
అంటే కలర్ అలాగే ఉంది కదా అందుకని. ఇవేమో కర్పూరం, కర్పూరం బిళ్ళలు ఇంకా అయిపోయినాయి.
ఆ అబ్బాయి బయటికి వెళ్ళి అప్పుడు ఆడుతున్నాడు, లోపలికి
మెయిన్ అరిసెల్లో కావాల్సింది బెల్లం కాబట్టి బెల్లం చూడండి ట్రయాంగిల్
లోపలికి
చూపించు, భలే ఉండింది.
షేప్లో భలే ఉంది. బెల్లం ఓపెన్ చేయనా?
ఓపెన్ ఓపెన్.
ఎక్కడ వన్ టౌన్లో తీసుకున్నారు కదా.
అటు తీసే బదులు ఇట్ట తీయచ్చుగా.
ఓ సారీ
బెల్లం.
మోకాళ్ళ ఉంది బుర్ర.
అమ్మా ఉండవే బాబు.
అది
అరిసెలు ఏ పిండితో చేస్తారా కామెంట్లో చెప్పండి మోడీ.
బెల్లం.
ఇది స్పెషల్గా సంక్రాంతి అదే అప్పుడే వస్తుందా?
ఇప్పుడు ఇది పెట్టలేము. అరిసెలు కానీ బెల్లం తీసుకొచ్చారు. ఎంత ఇది?
తాత ఉండే.
అలాగే చీరలు కూడా ఉన్నాయి.
ఆ చీరలు కూడా తెచ్చారు, అవి కూడా చూపిస్తా విడిగా. ఫస్ట్ మాకు లేడీస్ కి ముందు చీరలు చూసేయాలి కాబట్టి అవి చూసాము.
అదే
జీలకర్ర ఇంకా నార్మల్ ఇంకా కర్పూరం అవే.
మన
చీరలే వస్తాం
ఇప్పుడు తీస్తాం ఎలా అంటే అలాగా.
చీరలు. ఆ స్టార్టింగ్ రాగానే చీరలు చూసాము.
తప్పదు కాల నచ్చలేదు అది.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకొచ్చారు, ఆయన అత్తమ్మ వెళ్ళారు. బాగున్నాయి కదా, క్లాత్ చాలా మెత్తగా ఉంది, బాగుంది. క్రీమును బ్లూ షేడ్లో అయితే వచ్చింది, ఇలా వచ్చింది పెద్ద అంచు.
అమ్మమ్మకి నానమ్మకి ఇంకా
ఇది నానమ్మకి
ఇది నానమ్మ మామయ్య వాళ్ళు
ఏమంట ఆహా వాళ్ళకే వదిలేయండి, వాళ్ళే పట్టుకొని తీసుకుంటారు అంతే.
అలాగా
అంటే జస్ట్ అలా పెట్టేస్తారు, వాళ్ళకి ఏది కావాలో అది తీసు సెలెక్ట్ చేసుకుంటారు.
వాళ్ళే వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు.
ఒకటేమో ఇలా ఎల్లో షేడ్లో తీసుకున్నారు, ఇది కూడా బాగుంది చాలా. డిజైన్ వెరైటీగా వచ్చింది, ప్రింట్ అది ఇలాగ అంచు అంచు రెండింటికి సేమ్ వచ్చింది కానీ డిజైన్ వేరు వచ్చింది.
అది పెద్ద ఫోన్ దాని
ఏది? ఇది పెద్ద అంచు కదా, ఇది కొంచెం చిన్న అంచు వచ్చింది.
ఏది?
మహి ఏం చేస్తున్నావు? నాన్న దగ్గర కూర్చుని స్టైల్గా టీవీ చూస్తున్నాడు. అబ్బా రాజావారు, ఫేస్ ఎందుకు అలా పెట్టావు? వాడికి నచ్చిన బొమ్మలు రావట్లేదంట, అందుకని ఫేస్ అలా పెట్టాడు. అత్తమ్మ చూడండి శారీస్ అన్ని పరిచారు. ఇవి మేము వన్ టౌన్ వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు శారీస్ తీసుకున్నాము. ఒక సిక్స్ టు సెవెన్ శారీస్ వరకు తీసుకున్నాము.
కాటన్.
అప్పుడు కాటన్ శారీసే. అప్పుడు అత్తమ్మ దే అత్తమ్మ దేనికి అనుకున్నారు, దేవుడికి పెడదామని.
అప్పుడు వరదలు వచ్చినప్పుడు దుర్గమ్మ తల్లికి, గంగాలమ్మ తల్లి, దుర్గమ్మ తల్లికి, గంగాలమ్మ తల్లికి, కృష్ణవేణమ్మకి, మళ్ళీ ఉంటుంది పైపుల రోడ్లో ఒక తల్లి ఉంటుంది, ఆ పేరు అది నాగ నాగమూకాంబిక ఆమెకి, అందరికీ దేవతలందరికీ పెట్టాను.
మూకాంబికాదేవి. అందరికీ పెడదామని అనుకున్నారు.
అంటే ఇంకా
ఇంకా కాటన్ శారీస్ తీసుకున్నాము. ఇంకా అంటే బ్లాక్లో కూడా కొన్ని చూసాము, ఆ బ్లాక్లో పెట్టకూడదని చెప్పి ఇంకా ఓన్లీ విడిగా ఒక ఫైవ్ శారీస్ దేవుడి వరకు తీసుకున్నాం.
తీసుకున్నా అవి విడిగా పెట్టకూడదు, అవి విడిగా కుట్టించుకున్నా.
తీసుకుని పెట్టేసిన తర్వాత ఇంకా స్టిచ్చింగ్కి ఇచ్చారు అత్తమ్మ. ఇంకా ఈరోజే తీసుకొచ్చారు, ఆ మొత్తం అన్నీ అయిపోయాయి స్టిచ్చింగ్. తీసుకో అదే తీసుకురావడానికి రండి అంటే ఇంకా వెళ్ళి తీసుకొచ్చారు. అన్ని గ్రీనే ఉంటాయి మ్యాక్సిమం. ఇప్పుడు అత్తమ్మ కట్టుకున్న శారీలో కూడా గ్రీన్ ఉంది.
గ్రీను గ్రీను
గ్రీను లేదా
పర్పుల్.
పర్పుల్
పర్పుల్ కలర్ ఎక్కువ ఇష్టం అనమాట అత్తమ్మకి. ఇక మ్యాక్సిమం ఎక్కువ నేను వెళ్ళినా కానీ నాకు అవే నచ్చినట్టు అనిపించాయి. ఇంకా ఒకటి ఎక్స్ట్రాగా ఇది ఒకటి ఎక్స్ట్రాగా కలర్ యాడ్ అయింది.
కలర్ యాడ్ అయింది.
అన్నీ బాగున్నాయి. ఇది పోచంపల్లి మోడల్ వచ్చింది ఈ శారీ.
అన్నీ వన్ టౌన్ షాప్లోనే తీసుకున్నాము.
ఇది కూడా బాగుంది,
అత్తమ్మకి ఎప్పటి నుంచో తెలుసు ఆ షాప్లో, అందుకే ఇంకా అలా తీసుకున్నాం.
ఇది కూడా బాగుంది. ఫ్యాన్సీగా ఎక్కడికైనా వెళ్ళాము కట్టు చుట్టేసి నిన్ను చుట్టుకుంటున్నా కట్టుకోను.
ఇది అంటే వేరే సైడ్ వచ్చింది, డిజైన్ వచ్చింది దీనికి, ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చింది.
ఆల్రెడీ కలర్ ఉన్నట్టుంది, ఆల్రెడీ కలర్ ఉన్నట్టే ఉంది.
లేదు లేదు లేదు
అదేగా చెప్తున్నా అన్ని కలర్లు.
అన్నీ
నాలా ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది, ఎంత బాగుందో అది బాగుంది.
అది మోహని ప్రమోషన్ వచ్చింది చీర,
మళ్ళీ
అది నాకు ఇచ్చేసింది.
మా ఆయన చెప్తున్నారు టేస్టులు.
కట్టుకుంటే బాగుంటుంది.
ఇది బాగుంది, ఇది ఫ్లవర్
ఇది ఇది బాగుంది.
మోని ఫస్ట్ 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 నా వెళ్ళటం ఆ చీర తీసాను.
మోడల్లో వచ్చింది. ఆ ఇదే బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, లైట్ డార్క్ గ్రీన్ కలర్.
ఉండు మళ్ళీ ఇంకోటి ఇంకోటి చెప్పాలి అందరికి. నా వాయిస్ ఉంచుతావా?
చెప్పండి అత్త.
దేవత అదే అందరు దేవతలు పెట్టి నువ్వు ఉంచుకుంటాం ఏంటి గుళ్ళో ఇవ్వలేదు అంటారేమో. నేను ఎప్పుడు శ్రావణ మాసంలో ప్రతి గంగాలమ్మ తల్లికి, మళ్ళీ దుర్గమ్మ తల్లికి, అందరికి గుడికి తీసుకెళ్ళి ఇచ్చేస్తా. చీర జాకెట్టు ముక్కని ఇచ్చేస్తా. పళ్ళు మామిడి పళ్ళు మామిడి పళ్ళు శ్రావణ మాసం మామిడి పళ్ళు సీజన్ మామిడి పళ్ళు చీర జాకెట్టు శ్రావణ మాసంలో అన్ని తల్లులకి ఇస్తాను.
ప్రతి సంవత్సరం శ్రావణ మాసం అప్పుడు అందరికి.
నాకు మట్టుగా నా మనసుకు తెలిసిన దేవతలకి ఇస్తా, నాకు తెలుసు. ఇవి మట్టుగా ఇంట్లో పెట్టుకుని మొక్కున్నాను, ఇంకా నేనే కట్టుకుంటాను. అది పర్పుల్.
పర్పులే తీసుకున్నారు చూడు. ఇది కాటన్ శారీ, చిన్న డిజైన్. ఏంటి
ఈ విధంగా పెట్టి సార్ చెప్పి శారీలు కొనుక్కుంది అంతే.
<laughs> అబ్బా, చిన్నది నెమలి డిజైన్ వచ్చింది, బాగుంది కదా, క్యూట్గా ఉందని ఇంక ఇది ఒకటి తీసుకున్నా.
అసలు నేను వెళ్ళింది మళ్ళీ ఇంకోటి చెప్పాలి. నేను వెళ్ళింది రెండు చీరలకి రెండు వేల్లో రెండు మూడు చీరలతో ముగిచ్చేద్దాం. నేను అక్కడికి వెళ్ళినాక ఇంత చేసింది మా కోడలు, ఏడు చీరలు తీసింది.
<laughs> బాగున్నాయి అన్ని కలర్ కాంబినేషన్స్ కానీ.
ఆమెను చూసి ఇంకా రేట్లు చెప్పాడు. ఇంకా అలా గీసి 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 ఆరు ఆరు వేల ఆరు వందల యాభై
అంటే మొత్తం అన్ని అత్తమ్మ ఫాళ్ళు లైనింగ్లు అన్నీ కలిపి అంత కాస్ట్.
అన్నీ చాలా.
అత్తమ్మ వెళ్తే అసలు అత్తమ్మకి అసలు ఎప్పుడు కొనుక్కోరు అనమాట. ఇంకా మాకే ఏదో ఒకటి పెడతా ఉంటారు కానీ
నేను ఎప్పుడు కొన్నా అమ్మా, ఎప్పుడైనా పెడతానా ఎప్పుడు నేను కొనుక్కోను.
అందుకని ఇంకా తీసుకోవాల్సి వచ్చింది. ఇది కూడా బాగుంది శారీ, గ్రీన్ కలర్, అన్నీ బాగుంటాయి.
బాగుంది, కట్టుకుంటే బాగుంటుంది.
ఇవి ఇప్పుడు వచ్చే నెక్స్ట్ సమ్మర్ కదా, సమ్మర్ కాటన్ శారీస్ ఎక్కువ యూజ్ అవుతాయి.
ఉన్నాయి
అంతకుముందు ఏంటంటే మా మహికి అత్తమ్మవి ప్రెగ్నెంట్ అప్పటి నుంచి అన్ని దాచుకుంటా వచ్చారు.
అన్నీ కొత్త కొత్త చీరలే, కొత్త కొత్త చీరలే మహికి.
మెత్తగా ఉన్న కాటన్ శారీస్ అన్నీ మహికి ప్రెగ్నె అదే డెలివరీ అప్పుడు యూజ్ అవుతాయి అని చెప్పి ఇంక వాడికని ఉంచేశారు. మహి అయితే లేచాడు, జున్ను కూడా కాసేపు పడుకుని ఎక్కువసేపు పడుకోలేదన్నమాట, లేచాడు. ఎందుకంటే వాడికి ముక్కు కొంచెం అనీజీగా ఉంది, జలుబు కొంచెం ఎక్కువైందనమాట. సో అందుకే ఎక్కువసేపు నిద్రపోలేదు. ఇంకెప్పుడుకో చాలాసేపు ఏడుస్తూ ఏడుస్తూ మామయ్య దగ్గర అటు ఇటు తిరుగుతే ఇంక అలా సెట్ అయ్యాడు. ఇంకా బొమ్మలు చూస్తానంటే ఫోన్ చూస్తున్నాడు, వీడికేమో టీవీలో పెట్టాను బొమ్మలు చూస్తున్నాడు. అత్తమ్మేమో జ జున్నుకి జలుబు కదా, ఇంకా వెల్లుల్లిపాయను అల్లము ముక్క తగిలితే తిండని చెప్పి అల్లం మెత్తగా రసము నీట్గా పిండేసి
అల్లం రసం రసం పిండి ఎల్లుల్లిపాయలన్నీ చిన్న చిన్న ముక్కలు కోసి, ఎందుకు ఎల్లుల్లిపాయ పెడితే మంచిది, ఎల్లుల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కోసి వేసాను. అల్లం చితక చేసి రసం పిండా పిండా కొద్ది కరివేపాకు కొత్తిమీర చిన్న చిన్న ముక్కలు వేసా.
ఆ రసం పిండి ఇంకా కారం ఏమి వేయలే, అల్లంకే ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లికి కొంచెం ఉప్పేస్తారు, రైస్ బాగుంటుంది.
కొద్దిగా ఉప్పు చిటికెడు ఉప్పు వేసా. ఎందుకు పెద్ద ముక్కలు అయితే తినరు కదా, చిన్న చిన్న ముక్కలు చేసా.
జున్నుకి నూను మహి కూడా పెట్టచ్చు, మహి కూడా కొంచెం పెడతాను, వాడు రైస్ కూడా తింటున్నాడు.
కరివేపాకు తినరు కదా పిల్లలు, బుడ్డ బుడ్డ ముక్కలు చేసా.
చిన్న చిన్నవి
కరివేపాకు వస్తే తీసేస్తారు, అది అన్నంలో పెట్టి పెట్టేస్తే తినేస్తారని చేసా.
ఒకదాన్నే నాలుగైదు రెబ్బల్లాగా చేసేసి పెట్టేస్తారు.
ముక్కలు
ఏంటత్త మళ్ళీ ఏం చేస్తున్నారు? పొద్దున్న పప్పు అవి వండారుగా, టమాటా పచ్చడి.
పప్పు ఉంది, టమాటా పచ్చడి ఉంది, మళ్ళీ క్యాలీఫ్లవర్ పచ్చడి ఉంది, అప్పడాలు ఉన్నాయి నంచుకుంటాయి. కానీ మీ ఆయన మిల్ మేకర్ వండుతావా లేదా అని కూర్చున్నాడు. మిల్ మేకర్ వండితేనే తింటాను అంటున్నాడు. అలా సాగించుకుంటున్నాడు మీ ఆయన.
ఆయనకి మిల్ మేకర్ కర్రీ ఇష్టము.
కర్రీ వండుతున్నా.
ఇందాక వచ్చినప్పుడే కదా ఆ వీడియోలో ఇంతకు ముందు క్లిప్స్లో చూసుంటారుగా సోయా చంక్స్.
అదే ఇప్పుడు అర్జెంటుగా వండేయాలి, తినే తినే తక్కువ, హడావిడి ఎక్కువ.
ఇవి ఉడకేసారా?
ఉడకేసా
ఉడకేసి వండుతున్నారు అత్తమ్మ. అన్ని ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటున్నారు.
ఉల్లి ఉల్లిపాయ టమాటా కట్ చేసుకుంటున్నాను.
సో ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ట్వంటీ అవుతుంది. అందరం తినేసాము, ఇంకెవరి రూమ్స్లోకి వాళ్ళు వచ్చేసామన్నమాట. మహి వచ్చేసి నా దగ్గర పడుకుంటాడు, జున్ను ఏమో మామయ్య దగ్గర పడుకుంటాడు. ఇంకా ఈయన గారికి పక్క అది రెడీ చేసేసి కూర్చున్నాను, కానీ వీడు మాత్రం పడుకోలేదు. ఇప్పుడు దాకా ఏమో వాళ్ళ డాడీతో ఆడుకున్నాడు, ఇంకా నాతో కూడా కాసేపు ఆడుకుని విసిగించి విసిగించి ఇంక అప్పుడు పడుకుంటాడు. ఏంటన్నా మహి, ఓ ఒగ్గు మాటలు చెప్తున్నావు, కబుర్లు చెప్పమ్మా. అగ్గు అగ్గు అబ్బో చేతులు అలా అంటూ చెప్పాలా? కెమెరా దగ్గరికి వచ్చేస్తారంట చూడండి. అయ్యో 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 చాలు ఇంకా బాయ్ చెప్పు అందరికీ. ఓకే గాయస్, ఈరోజు ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you all for watching. Bye.